Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ మధ్య పేపర్ హెడ్లైన్స్ లో కావచ్చు, లేదంటే అనేక ఛానల్ హెడ్లైన్స్ లో కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు కాకుండా పాపాల పెద్దిరెడ్డి అని వినిపిస్తోంది. ఎందుకు ఈ పాపాలు ఏంటి, ఎందుకని చెప్పి ఇప్పుడు ఇంత భయపడుతున్నారు అనే దాని మీద, అంటే సెక్యూరిటీ అదనంగా మాకు కావాలి, మాకు వ్యక్తిగత భద్రత పెంచండి అని చెప్పి తండ్రి కొడుకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పుంగనూరు, అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇద్దరూ కూడా ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు, మాకు భద్రత పెంచండి అని. గతంలో మొత్తం అధికారం అంతా వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు కనిపించనివి, ఇప్పుడు అధికారం పోయాక కేవలం వాళ్ళిద్దరూ ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేగా మిగిలిపోయాక కనిపిస్తున్నవి ఏంటి? ఎందుకని వీళ్ళు ఇంత అభద్రతా భావానికి వెళ్ళారు? ఎందుకు ఇప్పుడే ఇలాంటి మాటలు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలు, రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తున్నారు? అన్నిటి విషయాల మీద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ NB Sudhakar Reddy గారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి పవన్ గారు.
సార్, ఎలా ఉంది పుంగనూరు? ఈ మధ్య పర్యటనకు కూడా వెళ్ళొచ్చారు, ఏంటి అక్కడ పరిస్థితి?
<chuckles> సార్, మీరు ఇందాక అన్నారు పాపాల పెద్దిరెడ్డి గారు, అది బాగా పాపులర్ అయింది ఆ పదం. పాపము అంటే అక్రమాలు చేయడం అని. మనం ప్రజల్లో అంటుంటారు, ఏదైనా తప్పులు చేసినా అయ్యో వాడు పాపిష్టవాడు, పాపం చేస్తున్నాడు, ఆ పాపం పండతాదని కూడా అంటుంటాం మనం.
అవును.
ఇంతకు ముందైతే పూర్వం ఈ జన్మలో చేసిన పాపం ఇంకొక జన్మలో పండుతుంది, ఆ జన్మలో అనుభవిస్తారు. ఇది కలియుగం కాబట్టి ఈ జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలోనే అనుభవించక తప్పదనేది కూడా నానుడండి ప్రజల్లో. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నాకు ఒక విధంగా సీనియర్ అండి. సీనియర్, మేమిద్దరు కూడా కలిసి జనతా పార్టీలో పనిచేశాం.
అవును.
ఆయన యువ జనతా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను ఏబీవీపీ జిల్లా కన్వీనర్గా, అంటే నేను విద్యార్థి విభాగ అధ్యక్షుడిని, ఆయన యువజన విభాగానికి ఉన్నాం. ఇద్దరు జనతా పార్టీలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసి నాకు బాగా పరిచయమే. ఆయన కాంట్రాక్టర్, నేను కాంట్రాక్టర్, నేను కూడా కాంట్రాక్ట్ చేశాను. ఇవేం కాదండి, ఆయన పిహెచ్డి చేశారు, మంచి గోల్డ్ మెడల్స్ మంచి ఉంది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, సామాజిక శాస్త్రంలో పరిశోధన చేసి అంటే పిహెచ్డి తీసుకున్న ఒక వ్యక్తి సామాజిక స్పృహ కోల్పోయి చట్టం, ధర్మం, న్యాయం అన్న వాటిని మరిచిపోయి అక్రమాలు, అవినీతి చేయడం, అహంకారపూరితంగా వ్యవహరించడం, చట్టాన్ని తన చేతుల్లో తీసుకోవడం, అణిచివేయడం, దోచుకోవడం, దాచుకోవడం, ఇవి చేస్తున్నా అంటే ఈ చదువుకు విలువ లేదని అందుకనే చెప్పడం. మనం వెతికి చదువుతుంటాం, అయ్యో సామాజిక సోషల్ చదివాడు అంటే సోషియాలజీ చదివాడు, సో మనం సామాజికవేత్త, సామాజిక కార్యకర్త అని చాలా గౌరవంగా అంటుంటాం. అలాంటి సామాజిక శాస్త్రం చదివిన వ్యక్తి అసాంఘిక ప్రవృత్తితో వ్యవహరిస్తే మనం ఆ చదువుని, ఆ డిగ్రీల్ని చూసి కూడా బాధపడాల్సి వస్తుంది. ఆయన ఎవరైనా సరే ఎదగకూడదని ఎవరు అనం. కాంట్రాక్ట్లు చేయడం తప్పు కాదు, వ్యాపారాలు చేయడం తప్పు కాదు, అక్రమాలు చేయడం తప్పండి.
కరెక్ట్.
ఆయన విపరీతమైన అక్రమాలు, ప్రతి చోట అక్రమాలు చేయడం, దొంగ బిల్లులు చేసుకోవడం, ఇవి కాంట్రాక్ట్స్ చెప్పాలంటే నాకు చాలా తెలుసు. ఇవన్నీ చేసుకుంటూ వచ్చింది ఒక ఎత్తు అయితే, తన పట్ల ఎవరైనా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, తనను ప్రశ్నించిన వాళ్ళని హత్యలు చేయించిన చరిత్ర కూడా ఉంది. హత్యలు చేయించిన చరిత్ర కూడా ఉంది. అంటే ఇంకా చనిపోయిన వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళ తమ్ముడు ఒక ఆయన, వాళ్ళ పేర్లు, చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పడం ఎందుకు కానీ ఆ తమ్ముళ్ళని వాళ్ళను ఉపయోగించుకొని హత్యలు చేయించడం ఉన్నాయి. ఈ అధికారం ఉన్నప్పుడు ఈ ఒక అతను, ఒక దళిత వ్యక్తి మందు తాగుతూ ఈ మందు రేట్లు పెంచడాన్ని విమర్శించారని మీకు తెలిసి ఉంటుంది.
ఓం ప్రకాష్.
దాన్ని విమర్శిస్తే అతను రెండో రోజు లేడు, ఆత్మహత్య చేసుకు చనిపోయినట్టు చిత్రీకరించారు.
అవును.
గత ఏడాది ఆగస్టు 5వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ఆ పర్యటన కోసం వచ్చారండి. అక్కడ ప్రాజెక్టులు 2 కడుతున్నారు అడవుల్లో, పర్మిషన్ లేకుండా కడుతున్న ఆ ప్రాజెక్టులు పరిశీలించడానికి వస్తే ఎంత రాద్ధాంతం చేశారో మీకు తెలుసు.
అవును.
పోలీసులు పెట్టి ఒక ప్రతిపక్ష నాయకుని అంగళ్ళలో, పుంగనూరు ఏరియాలో రాళ్లు వేసి భయోత్పాతాన్ని సృష్టించి పోలీసులు అడ్డు పెట్టుకుని అరెస్టులు చేసి తప్పుడు కేసులు పెట్టి, ఏమండి చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వస్తే ఆయన మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారండి.
<laughs>
ఆయనే హత్యలు ప్రేరేపించారు, హత్యలు చేయించడానికి కుట్ర పన్నారని తప్పుడు కేసులంతా పెట్టి ఆ బెయిల్లు తీసుకొని తిరగడానికి ఎంత వేధించారో తెలుసండి.
అవును.
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా ద్రోహం చేశారు జిల్లాలో. మీకు చెప్తానండి, అది మాకే కాదు, టీడీపీ వాళ్ళకే కాదండి, తన పార్టీ వాళ్ళని కూడా అందరినీ అణగదొక్కే ప్రయత్నం చేశారండి. ఈరోజు మీరు ఆయన హౌస్ అరెస్ట్ చేస్తే అది తప్పు అని చెప్పే నాయకుడు ఒక్కడే లేదండి చిత్తూరు జిల్లాలో. చిత్తూరు జిల్లాలో ఆయనతో పాటు మరో ఇద్దరు మంత్రులు ఉన్నారు.
కరెక్ట్.
నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రోజా గారు మంత్రిగా ఉన్నారు. అలాగే వాళ్ళు అందరూ చంద్రబాబు నాయుడు గారు తప్ప మిగతా 13 నియోజకవర్గాల్లో వాళ్ళే ఎమ్మెల్యేలు. ఆ ఎమ్మెల్యేలు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, లేదా పార్టీ నాయకులు కానీ ఎవరైనా ఒక్కరంటే ఒక్కరు ఆయనకి మద్దతుగా మాట్లాడారంటే చెప్పండి ఎక్కడన్నా ఉంటే. కనీసం కార్యకర్త అండి, నాయకులు ఆయనతో పాటు ఉన్న వాళ్ళు కూడా. అంటే ఆయన ఎంత ద్రోహం చేశాడు, సొంత పార్టీ వాళ్ళని కూడా ఎంత అణిచివేతకు గురి చేశాడు, ఇవన్నీ అందరికీ తెలుసు. అంటే ఇవన్నీ పాపాలండి, కిరాతకమైన పనులు. కానీ మాటలు తగ్గలేదండి. చింత చచ్చినా పులుపు చావలేదని అధికారం పోయినా అహంకారం తగ్గడం లేదు ఆయనకి. చాలా అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకండి మళ్ళీ ఏడుపులు, నాకు సెక్యూరిటీ తగ్గిస్తే నేను మా ఊర్లే కూడా పోలేనని. అన్నా పెద్దిరెడ్డి అన్న వీళ్ళ తరఫున ఎందుకన్నా ఇంత సిగ్గు మాలిన పని, చంపేస్తారా? ఎవరి ఏమైపోతుందండి? ఒక 5గురు పోలీసులు తగ్గితేను, 4గురు తగ్గితేను, ఎందుకంటే అంటే బెల్లేడుపులు, బెల్లి మాటలు. ఇన్నాళ్ళు నేను పెద్ద పుంగనూరు పుడింగ్ అని చెప్పిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ రోజు పుంగనూరు ఉడాల రెడ్డి, అంటే ఉడాలంటే ఉత్త మాటల రెడ్డిగా ఎందుకు మారిపోవాలి?
<laughs> సార్, ఇక్కడ అంటే మీరు పుంగనూరు అంటే ఒక చిన్న జనరల్ గా మాట్లాడుకునేది గుర్తొచ్చింది. సాధారణంగా ఇంట్లో ఆవుని పెంచుకుంటే చాలా పాజిటివిటీ ఉంటుంది అనేది మన సాంప్రదాయాలు ఆచారాల్లో భాగంగా మనకు వచ్చింది, పెద్దవాళ్ళందరూ కూడా చెప్పేవాళ్ళు. అందులోనూ పుంగనూరు ఆవు అనేది ఒక బ్రాండ్, ఒక విశిష్టత కూడా ఉండింది.
అవునండి,
సో పుంగనూరు ఆవుని ఇంట్లో పెంచుకుంటే ఆ పాజిటివిటీ అనేది ఆ ఇంటికే కాదు చుట్టుపక్కల కూడా వ్యాపిస్తుంది అనేటువంటి ఒక బ్రాండ్. అంటే పుంగనూరు అంతా కూడా పాజిటివిటీ ఉండాలి. మరి ఈ పాపాలు ఎక్కడి నుంచి వచ్చాయి సార్ అంత పాజిటివిటీ ఉన్న చోట?
<laughs> బాగా చెప్పారు. మనం అంటే పాముకు పాలు పోస్తే కూడా విషం కక్కుతుందని సామెత అండి. మీరు పాపిష్టి వాళ్ళు పుంగనూరులో పుట్టినా, చిత్తూరులో పుట్టినా, లేకపోతే మీ ఊర్లో పుట్టినా, మా ఊర్లో పుట్టినా ఆ వ్యక్తిత్వం అతనికి మామూలుగా యువకులుగా ఉన్నప్పుడు అందరూ ఆదర్శవంతులుగా ఉంటాం.
అవును అవును
సాధారణంగా ఏ యువకుడు కూడా యువకులలో 90% నిజాయితీగానే ఉంటారండి. కొత్తగా ఉద్యోగం వచ్చినప్పుడు లంచాలు తీసుకోరు, చాలా స్ట్రిక్ట్గా, ఇవన్నీ సహజ లక్షణాలు. అయితే ఆ తర్వాత పరిస్థితుల్లో ప్రభావం వల్ల మనిషి అవినీతి పరుడుగా మారిపోతాడు. అవకాశాలు విస్తరించే కొద్దీ అవినీతి అక్రమాలు విస్తరించుకుంటూ పోతారు, మాఫియాగా తయారైపోతారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్టూడెంట్ లీడర్ అది వేరండి. ఆయన చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించే వాళ్ళు విద్యార్థి దశ నుండి, అది విద్యార్థి రాజకీయాలు, దాన్ని ఏం తప్పు పట్టడం లేదు. ఎవరు ఎవరినైనా వ్యతిరేకించి అది వేరు, అది మీరు నేను ఎవరమైనా చేస్తాం.
అవును అవును.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఒకే మా ఎస్వి యూనివర్సిటీలోనే ఒకే బిల్డింగ్ అండి, ఒకే బిల్డింగ్ లోనే సోషియాలజీ ఒక ఫ్లోర్ లో ఉంటే ఎకనామిక్స్ సెకండ్ ఫ్లోర్ లో అనుకుంటా. అప్పుడు ఒకే ఫ్లోర్ లో ఉన్నారు, ఒకే బిల్డింగ్ లో ఉన్నారు, ఒకే చోట చదువుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు నిర్మాణాత్మకంగా రాజకీయాలు చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటాలు చేస్తూ ఎదుగుతూ వచ్చి ఇంతకుముందు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నారు, ఇప్పుడు ఇంకా గెలిచారు, ఈ 5 ఏళ్ళు ఉంటారు, ఆ తర్వాత కూడా ఉంటారు, అది వేరు. ఇప్పటికీ చూద్దాం తర్వాత భవిష్యత్తు కంటే ఈ రోజుటికి ఇంత ఘన చరిత్ర సాధించారు పెద్దిరెడ్డి గారు. ఎన్ని పాపాలు చేసి చేసి ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర మంత్రి ఉన్నారు, మళ్ళీ రోశయ్య గారి దగ్గర అది కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక 5 ఏళ్ళు ఉన్నారు. 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఏమండి ఆయన చేసిన పని, పలమనేరు ఆ ప్రాంతం నుంచి మొత్తం ఇసుక మొత్తం బెంగళూరుకు తోలుకున్నాడు. ఇసుకంతా ఆయనే, ఇసుక మాఫియా నంబర్ 1 ఆయన. ఆయన కొడుకేదో మాట్లాడుతున్నాడు ఈరోజు, ఎర్ర చందనం నేను స్మగ్లింగ్ చేసినట్టుగా ఎవరన్నా నిరూపించండి అని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడారు. అయ్యా మిథున్ రెడ్డి గారు, నేను నిరూపిస్తా.
అవును.
మిథున్ రెడ్డి గారు, మీ నాన్నకి మీ తాతకున్న ఆస్తి అంతా మీ ఊర్లో 90లో మీ నాన్నగారి పరిస్థితి అంతా, నేను కూడా ఎమ్మెల్యేగా 89లో వాళ్ళ నాన్న అంటే రామచంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. అప్పుడు ఆయన పరిస్థితి అంతా రెడ్డివారి చెంగారెడ్డి గారి చుట్టూ తిరిగేవాళ్ళు. మా జ్ఞానేంద్ర రెడ్డి గారు అంటే ప్రభుత్వ సలహాదారుగా ఆయన మా రెడ్డివారి చెంగారెడ్డి గారిని అడుక్కొని దండం పెట్టి కాళ్ళ వేళ్ళ పడి టిక్కెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే అయ్యాడు. ఈ రోజు శాసించి అన్ని వేల కోట్లు ఎలా వస్తాయి? ఆయనకంటే ముందు నుంచే కాంట్రాక్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చాయి మిథున్ రెడ్డి చెప్పాల. ఎర్రచందనం ఎక్కడ మాయమైపోయిందా? మిథున్ రెడ్డి గారు ఎర్రచందనం తోలలేదు, వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి గారు ఎర్రచందనం తోలలేదు, ఏమీ లేదు. ఎలా మాయమైపోయాయండి? అందరూ మంచోళ్ళే, మాంసం ఏమైందని అంటుంటారు సామెత.
<laughs>
పెద్దిరెడ్డి మంచోడే, కొడుకు మంచోడే, రాసే YS Jaganmohan రెడ్డి మంచోడే, రోజా మంచిదే, అందరూ మంచోళ్ళే. ఎర్రచందనం మొక్కలు ఎక్కడికి పోయాయి? అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మైన్స్ ఆయనే.
అవును.
అంటే ఆయన ఏ శాఖలైతే నిర్వహిస్తున్నారో ఆ శాఖలకు సంబంధించిన గ్రానైట్ లేదు, ఇసుక లేదు, ఎర్రమన్ను గ్రావెల్ లేదు, ఇవన్నీ ఎక్కడికి పోయాయి? ఏదో ఏదో మాట్లాడి నిరూపించండి అంటే ఈ చేసిన పాపాలన్నీ చేసేసి మిథున్ రెడ్డి గారు పెద్ద మాట్లాడుతున్నారు. ఎందుకు భయం ఎందుకు? మిథున్ రెడ్డి గారు ఏదో నేను చచ్చిపోతే అంటాడు. ఏది చనిపోమని ఎవరు చెప్పారయ్యా మిథున్ రెడ్డి గారు మిమ్మల్ని? రాజకీయాలు ఎదుటి వాళ్ళని చంపడానికి కాదు, రాజకీయాలు సమాజంలో అభివృద్ధి చేయడానికి, సమాజానికి ఉపయోగపడడానికి. ఇలాంటి దీన్ని పంగమాలిన మాటలు అంటుంటారు మా ఊర్లలో, పనికి మాలిన మాటలు. ఈ పనికి మాలిన మాటలు ఎందుకు మిథున్ రెడ్డి గారు?
అవును.
ఎస్ ప్రూవ్ చేయండి. ఏ ప్రూవ్ చేయంటే నువ్వు చేయించిందంతా దొంగతనాలు, అబ్బా కొడుకులు అండి, తండ్రి కొడుకులు దొంగతనాలు చేయించారు, దురాగతాలు చేయించారు, ఎర్రచందనం స్మగ్లింగ్ చేయించారు, ఇలా కోటాను కోట్లు. ఆయన ఏమి అన్ని రాయలసీమలో అన్ని సీట్లకు నేనే డబ్బు పెడతానంటే ఎక్కడి నుంచి వచ్చింది మిథున్ రెడ్డి గారు? మీ తాత ఏమన్నా జమీందారా? మొత్తం ఆ ఏరియా అంతా ఉందా? అక్కడ జమీందారులు వాళ్ళ దగ్గర మీరు అలా వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడుతున్నా. నాకు తెలుసు పెద్దిరెడ్డి చరిత్ర ఏమిటో మాకు తెలుసు, మిథున్ రెడ్డి గారికి తెలియకపోవచ్చు. వాళ్ళ నాన్న చాలా పుడింగ్ అనుకుంటున్నారు. ఈ పుడింగి మాటలు కట్టి పెట్టి అవినీతి అక్రమాలకు శిక్ష వేశారు జనం, ఘోరంగా ఓడించారు రాష్ట్రంలో. ఇది ఇట్లా పెద్దిరెడ్లు వీళ్ళ వల్ల ఆయన ఏదో రిగ్గింగులు చేసి ఏదో అదృష్టంతో గెలవడం వేరండి. ఒక 6,000 ఓట్లతో గెలిచారు కాబట్టి ఆయన పాపాలు పండాయి. రాజకీయాల్లో ఆయన చరిత్ర ముగిసింది. ఇంకా భవిష్యత్ అన్నది వాళ్ళకు ఉండదండి. అబ్బా తండ్రి కొడుకులకి రాజకీయ భవిష్యత్తే ఉండదు.
రైట్. అయితే కంక్లూడ్ చేద్దాం సార్ ఈ పాయింట్. ఏంటంటే అంటే ఇందాక మీరు చెప్పారు ఆయన సోషియాలజీలో గోల్డ్ మెడలిస్ట్, చిత్తూరు ఎస్వి యూనివర్సిటీ నుంచి అని చెప్పి, అలాగే విద్యార్థి విభాగానికి పనిచేసినప్పుడు ఆ విద్యార్థి రాజకీయాల్లో చురుగ్గా ఉండేవాడు, చాలా చక్కగా అందరితోటి కలిసిమెలిసి ఉండేవాడు. వ్యతిరేకం అంటే ఈ వాళ్ళకు ఉండేటువంటి ఆ భావజాల వ్యతిరేకం తప్పితే ఇంకోటి ఏం లేదు. కానీ ఈ ఇంత చదువుకున్న వ్యక్తి గోల్డ్ మెడల్ సాధించాడంటేనే చాలా ఇంటలెక్చువల్ అని చెప్పి అందరూ అనుకుంటారు. దానికి తోడు PhD doctorate doctor Peddireddy Ramachandra Reddy అని పిలిపించుకోవడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం. కానీ ఈ రోజు ఈ అధమ స్థాయికి దిగజారిపోయి, అంటే ఇంకా పాపాల పెద్దిరెడ్డి అనే స్థాయికి వచ్చేసారు అంటే మెయిన్ రీజన్ ఏదై ఉంటుందంటారు?
సార్, నేను ఒక సైకాలజిస్ట్గా చెప్తానండి, మానసిక నిపుణుడిగా. ఇందాక మీకు చెప్పినట్టు కొంతమందికి ఒక విధమైన వ్యామోహం కలుగుతుందండి. అందరూ ఉంటాం, అందరూ మంచి వాళ్ళమే యవ్వనంలో. తర్వాత ఒక్కొక్కరికి ఒక వ్యామోహం, ఒకరికి భూముల మీద, ఒకరికి ఆస్తుల మీద, ఒకరికి డబ్బు మీద, ఒకరికి పదవుల మీద, ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యామోహం. ఆశ వేరు, లక్ష్యం వేరు, వ్యామోహం వేరు. ఇప్పుడు నేను గొప్పవాడిని కావాలి ఆశ ఉండొచ్చు, లేదా అది లక్ష్యంగా నిర్దేశించుకొని ఆ స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
కరెక్ట్.
వ్యామోహం వేరు, ఏది ఏమైనా సరే దోచుకోవాలనేది. అలా ఆ వ్యామోహం కూడా ఒక ప్రవర్తన లోపం అని, అంటే వ్యక్తిత్వ లోపం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చదువుకున్నారు, ఎలా వచ్చేసారు, ఏదో ఎలా చదివారు, ఎలా పిహెచ్డి వచ్చింది, నేను దాన్ని, ఎందుకంటే ఆయనకి చేసిన గైడ్ కూడా ఎంఎస్ఎన్ రెడ్డి గారు మంచి గైడే, నాకు కూడా ఆయనతో మంచి సాన్నిహిత్యం ఉంది. లేదా అప్పుడు అచ్చిలి సత్యనారాయణమూర్తి గారని, మీ అచ్చిలి వెస్ట్ గోదావరి అనుకుంటారు, ఆ ఊరు సత్యనారాయణమూర్తి గారు సోషియాలజీ హెడ్గా ఉన్నారు.
అవును అవును.
వాళ్ళందరూ మంచి వాళ్ళే కాబట్టి ఇతను ఏమో చూసి వాళ్ళు రాసిచ్చి మార్కులు వేసి చేశారని నేను అనుకోను. అయితే ఈయన ప్రవర్తనలో లోపాల వల్ల వ్యామోహపూరితంగా వ్యవహరిస్తూ ఆ డబ్బు పదవి కాంక్షకు లోనయ్యి పతనమయ్యాడని నా ఉద్దేశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్ల మేనియా ఉందండి, ఏదో పెద్ద ప్యాలెస్లు ఉండాలి, విపరీతంగా డబ్బు ఉండాలి, ప్రత్యేకంగా విమానంలో తిరగాలి. మనిషి భూమికి జానుడు ఉంటాడు కానీ చాలా ఆకాశం అంతా ఎత్తు ఎగరాలి, అదొక విధమైన మేనియా, దాన్ని ఉన్మాదమే అన్నట్టు. ఈ మోహం ముదిరితే ఉన్మాదం. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిలో చాలా వ్యక్తిత్వ లోపాలున్నాయి. ఆ కొడుకైనా ఒక్కసారి చదువు, అయ్యా మిథున్ రెడ్డి గారు నువ్వు పిల్లవాడివి అయినా గౌరవంగానే పిలుస్తాను, చదువుకో అమ్మా బాబు, చదువుకో, నువ్వేలా నా కొడుకు కంటే కొద్ది పెద్దవాడివే, చదువుకో అయ్యా, చదువుకొని జ్ఞానం ఏదో నోటికొచ్చింది ఏదో మాట్లాడితే సరిపోతుందా మిథున్ రెడ్డి గారు? నేను ఎంపీ ఎవరైనా అవుతాను, అయిపోతే అయిపోతుందా? కొద్ది జ్ఞానం వికాసం నిర్మాణాత్మకంగా రాజకీయాలు ఎలా చేయాలో నేర్చుకోమ్మా మిథున్ రెడ్డి గారు. మీ నాన్న అయితే అయిపోయింది, అతను ఇంకేమి రాజకీయాలు చేసేది ఏమీ లేదు. ఇంకా నేను వ్యక్తిగతంగా నాకు చాలా తెలుసండి, అంటే స్నేహంలో మేము స్నేహితుడుగా ఉన్నాను, ఆయన లోపాలు చాలా తెలుసు, కానీ అవి చెప్పడం ధర్మం కాదు కాబట్టి చెప్పడం లే. ఆయనలో ప్రవర్తన లోపాలు, వ్యక్తిత్వ లోపాలు ఆవహించాయి, ఈ స్థితికి వచ్చాడు.
బట్ మీరు చెప్పలేను అంటున్నారు కాబట్టి ఈ క్షణానికైతే మిమ్మల్ని వదిలేస్తున్నాను, కానీ పట్టువదలని విక్రమార్కుడులాగా ఖచ్చితంగా ఏదో రోజు మిమ్మల్ని పట్టుకొని ఆ విషయాలన్నీ కూడా బయట పెట్టేస్తాను. ఎందుకంటే రాష్ట్ర పరిస్థితుల్లో, రాష్ట్రం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళని ఉపేక్షిస్తూ కూర్చుంటే కష్టం కాబట్టి స్నేహధర్మం అయినా ఏదైనా కానీ కొన్ని కొన్ని విషయాలు బయటికి తెలియాల్సిందే. ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో గెలవకుండా, అసలు రాజకీయాల్లో ఉండకుండా ప్రజలు నిర్ణయాలు తీసుకోవాల్సిందే sir. So thank you very much చాలా విషయాలు షేర్ చేసినందుకు. సో ఇదండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించి పుంగనూరులో వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఎందుకు వాళ్ళకంత భయం అనే దాని మీద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ NB Sudhakar Reddy గారి వివరణ. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.